పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని జాషువా కళాప్రాంగణం వద్ద వినుకొండ రూరల్ మండలం వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో శాసనసభ్యుడు బొల్లా బ్రహ్మనాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత సేవాభావంతో పార్టీలకు అతీతంగా ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయటంలో వాలంటీర్లది ముఖ్య పాత్ర అని తెలిపారు. ఈ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయని అన్నారు.
సర్వీస్తో, క్యారెక్టర్తో ముందుకు నడుస్తూ ఉంటే ఇంతకంటే మంచి స్థాయికి ఎదగలరు. మీరు ఇంకా అద్భుతాలు సృష్టించగలరు. మీకు ఆ అవకాశాలు వస్తాయి. ఈ రాష్ట్ర భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తయారవబోతుంది రానున్న రోజుల్లో. ఇంకా పది సంవత్సరాల్లో చూస్తారు, ఆంధ్రప్రదేశ్ ని అద్భుతమని చెప్పుకునే రోజు వస్తుందని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకో తెలుసా? ఇవాళ టెన్త్ క్లాస్ చదువుతున్న వాడిని కాడి నుంచి లెక్కేసుకుంటే ఇంకా టెన్ ఇయర్స్ కి వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యేదానికి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం వాళ్ళకి అందిస్తుంది, ఆమెని ఆదుకుంటుంది, వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది. ఆ అవకాశంలో భాగమే రేపొద్దున ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్క బిడ్డ ప్రపంచ దేశాల్లో ఎక్కడ చూసినా, భారతదేశంలో ఎక్కడ చూసినా మా రాష్ట్రం తరపు నుంచి, ఆంధ్ర రాష్ట్రం తరపు నుంచి మన బిడ్డ ఉంటాడని, ఒక మంచి స్థాయికి ఎదుగుతాడని, ఆ పేదరికం అనేది పూర్తి స్థాయిలో మనం పరిష్కారం చేస్తామని ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయోగం, చేస్తున్నటువంటి ఆలోచన, చేస్తున్నటువంటి అన్ని విధాల మన రాష్ట్ర భవిష్యత్తుని.